అందరికీ నమస్కారం ఈరోజు ముఖ్యంగా మీ అందరి ఆశీస్సుతోటి భగవంతుని ఆశీస్సుతో నా బైపాస్ జరిగి సక్సెస్ అయి కోరుకుంటా ఉన్నాను కాకపోతే మాట్లాడాల్సిన పరిస్థితిలో ఈరోజు ఈ సందేశాన్ని పంపుతున్నాను ముఖ్యంగా కావు నియోజకవర్గం అని తీవ ప్రాంత గామవైన గుద్దుకోట ఆనమడుగు సగవాయి పాగం చగన్ చెన్నైపాగం చెన్నైపాగం పట్టప్పాగం తుంభపంటామాలకు సంబంధించిన ఆపచకు సంబంధించిన భూమిని ఈరోజు ప్రభుత్వం దానికి ఫైనల్ మీటింగ్ పెట్టబోతున్నారని నాకు తెలియటం జరిగింది ఎందుకంటే గతము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారముగా ఉండగా వాళ్ళ కోసం ముప్పై ఐదు నుంచి వయసు తెప్పించాలని నేను చేసిన ప్రయత్నం అందరికీ తెలిసిందే కాకపోతే ఎలక్షన్ సమయము ఇప్పటి ఎమ్మెల్యే అయిన కావ్యకృష్ణ రెడ్డి గారు ఆ రోజు ఏదో నేను కమిషన్ గారికి కక్తి ప్రతాప్ రెడ్డి మాట నమ్మవద్దు ముప్పై ఐదు వయసు ఇప్పిస్తానంటా ఉన్నాడు నేను యాభై లక్షకు ఇప్పించటమే కాకుండా భూమి కోన కుటుంబాలకి ఉద్యోగ అవకాశం కూడా కరెక్ట్ చేత ఆ కంపెనీకి పర్మనెంట్గా ఉండే విధంగా వ్యాపించి ఇప్పించాను ఇప్పించేస్తానని చెప్పడం మనందరికీ తెలిసిన విషయమే దీని గురించి నేను కూడా గతముగా మాట్లాడున్నాను కానీ ఎమ్మెల్యే గారు నా మీద అబాండా వేయటమే కాకుండా నన్ను వైజాగ్ మెంటల్ హాస్పిటల్ కూడా పంపుతాను రెడ్డి గారికి మెంట వచ్చింది అని చెప్పడుతుంది అయినా కూడా నేను వాటన్నిటిని కూడా పట్టించుకోదలుచుకోదు ఎందుకంటే నాకు ముఖ్యం నా తేగ ప్రాంత గ్రామ ప్రే మత్స్యకార మత్స్య అందుకే ఈరోజు ఫైనల్ డిసిషన్ తీసుకోబోతున్నా కానీ కరెక్ట్గా కావచ్చు ఇతర అధికారులు కావచ్చు వాళ్ళందరూ కూడా ఈరోజు మీటింగ్ అరేంజ్ చేస్తున్నావు కాకపోతే ఎవరైతే ప్రజలు దాన్ని ప్రయత్నిస్తారో దాన్ని వ్యతిరేకిస్తారో వాళ్ళ గొంతు నగమేదానికి వాళ్ళని అరెస్ట్ చేస్తామని ఏగు పెడతామని కేసు పెడతామని బైపీయటం ఈరోజు నా దృష్టికి వచ్చింది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడు కూడా మేము ప్రజల తరఫున పోగడతాం మా తీగ ప్రాంత మత్స్య కాగు కోసం మా తేగ ప్రాంత ప్రజల కోసం కావ నియోజకవర్గ ప్రజల కోసం పోగొట్టమే మా ధ్యేయం ఈరోజు మేము అంది అడిగేది మా తీగ ప్రాంత వాసుకు సంబంధించిన భూమికి గిట్టుబడుతా గమనించమని అంతేకాని ఇక్కడ ఇండస్ట్రీస్ రాకూడదు అని మేము వ్యతిరేకమైతే కాదనేది ఈ విషయాన్ని పెద్దగా కూడా గుర్తుపెట్టుకోవాలి చదువుకున్న విజ్ఞు కూడా గుర్తుపెట్టుకోవాలి అందుకే ఈరోజు నాకు మాట్లాడడానికి కష్టంగా ఉన్నా కూడా ఈ సందేశాన్ని ఇవ్వాలని ఈరోజు నేను మా పేద కోసం తెగ ప్రాంత పెరుగు కోసం తెగ ప్రాంత కోసం ఈ సందేశాన్ని ఇస్తున్నాను థ్యాంక్ యూ ఇటు మీ మాజీ శాసనసభ్యుడు రామవెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నమస్కారం